జిల్లాలో స్వచ్చతా హి సేవ 2024 కార్యక్రమ నిర్వహణపై జిల్లాలోని అందరు మున్సిపల్ కమిషనర్లు, పంచాయతీరాజ్ అధికారులు, ఎంపీడీఓలు తదితర అధికారులతో వర్చువల్ విధానంలో Tirupati జిల్లా కలెక్టరేట్ నుండి Tirupati municipal corporation commissioner Narapureddy Maurya, DPO తదితర అధికారులతో జిల్లా అధికారులతో కలిసి సమీక్షించి Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ దిశానిర్దేశం చేశారు.
డిస్ట్రిక్ట్ కలెక్టర్స్తో, ఆల్ మున్సిపల్ కమిషనర్స్తో స్వచ్చతా హి సేవ కార్యక్రమం మీద ఏదైతే 2 weeks long, fortnight long program starting from 14 September till October 2nd, దాని మీద మనకి చాలా డీటెయిల్డ్గా ఆల్ లైన్ డిపార్ట్మెంట్స్ ప్రజెంటేషన్ ఇచ్చున్నారు. సో దాంట్లో భాగంగానే మనం కూడా మన జిల్లా సంబంధించి అందరూ లైన్ డిపార్ట్మెంట్స్ అధికారులతో అందరితో కూడా ఈరోజు ఈ మీటింగ్ చేస్తున్నాము. సో ఈచ్ ఆఫ్ the డిపార్ట్మెంట్కి ఏమేమి మీకు బాధ్యత ఉంది, మీకు ఇప్పుడు ప్రజెంటేషన్ ద్వారా Tirupati మున్సిపల్ కమిషనర్ గారు చెప్పడం జరుగుతుంది. So this is a very very important activity అండి. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి అక్టోబర్ 2 నాటికి some activity or other with one theme మనము చేస్తున్నాము. సో ఈ ఇయర్కి సంబంధించి స్వభావ స్వచ్ఛత సంస్కార్ స్వచ్ఛత అనే థీమ్తో మనము ముందుకెళ్తున్నాము. దాంట్లో భాగంగానే ఈ 2 వీక్స్లో ఈచ్ డిపార్ట్మెంట్కి డే వైజ్ యాక్టివిటీ ఏమనేది కూడా మీకు in the course of the presentation చెప్పడం జరుగుతుంది. సో ఓవరాల్గా నాకు ప్రయారిటీ ఏమంటే, though there are many themes in this 15 days, my focus will be mostly on cleanliness drives, especially with focus on this collection and disposal of this e-waste, plastic waste and biomedical waste, and also testing, health checkup to all the sanitation workers. So ఈ వీటిలో భాగంగానే మీరు ఎంత ఇన్నోవేటివ్గా పీపుల్ పార్టిసిపేషన్ తోటి, పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ పార్టిసిపేషన్ తోటి మీరు చేస్తే అంత బాగుంటుంది. అదేవిధంగా ఆనరబుల్ సీఎం గారి direction and then chief secretary గారి డైరెక్షన్ ఏమంటే, వీటిల్లో మ్యాక్సిమం మనము డ్రోన్స్ని వాడుకోవాలి. సో డ్రోన్స్ వాడుకొని లేటెస్ట్ టెక్నాలజీతో we should be able to carry out this program అనేది కూడా. So all municipal commissioners should take note. So this
Gandhi Jayanti 2nd October celebrate చేసుకుంటాం. దాని ముందు ఒక 2 వీక్స్ డ్రైవ్. సో ఒక్కొక్క థీమ్తో మనము ప్రతి ఇయర్ ఉంటుంది. ఈ ఇయర్ థీమ్ పబ్లిక్ని ఇన్వాల్వ్ చేసి అండ్ అవేర్నెస్, క్లీన్లీనెస్ గురించి, డిఫరెంట్ యాక్టివిటీస్ గురించి ఫెస్ట్ లాగా చేసి అవేర్నెస్ అనేది తీసుకొని రావాలి. అండ్ మనం different forms, be it dance, be it music, be it any other cultural performance చేసేసి కూడా అవేర్నెస్ తీసుకోవచ్చు. సెకండ్
or just you can
అది మీరు షేర్ చేయండి అమ్మా,
share చేయండి this ఒకటి. Thank you.
Next. So.